నమస్తే. ఎందరో మహానుభావులు మన ఊరు మన ముచ్చట్లు స్వాగతం, సుస్వాగతం. పక్కన ఉన్న గంట గుర్తు, కింద వాక్యాల పెట్టె, ఈ రెండు మర్చిపోకండి. మరి మొట్టమొదటిసారి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో సంక్రాంతి సంబరాలు చెయ్యాలని గ్రామస్తులతోటి మరి మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ సంయుక్త అంటే నేను ఏం డబ్బులు పెట్టట్లేదండి. వారి సహకారంతో మరి కొన్ని ఆట పోటీలు మొట్టమొదటిసారి పెట్టాలని ఆలోచించడం, మా గ్రామస్తులు దానికి సంసిద్ధం వ్యక్తం చేయడం వల్ల నేను ముందుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇంకా పండగ 3 రోజులు ఉంది. పండగ 3 రోజులు ఉంది. మొదటి రోజు ముగ్గుల పోటీలు, పొంగిలూత పోటీలు అవుతున్నాయి. మరి అయ్యో ఇంకా మేము కూడా ఏమి ఇచ్చుకోలేకపోయామే అని భాగ్యనగరంలో స్థిరంగా నివసించే వాళ్ళు, ఎందుకంటే ఒకప్పుడు ఏడుకెళ్ళో వచ్చి అని అంటే ఏడుకెళ్ళు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మీరు ఎక్కడో ఉండి కూడా చంద్రధన గ్రామంలో ఆటపాటలు ఆడిపించి మీ పేరు మీద ఆడిపించి మీరిచ్చే ప్రైజ్ మనీని మీ పేరు మీదనే మళ్ళీ వారికి ఇచ్చే సౌకర్యాన్ని కూడా మన ఊరు మన ముచ్చట్లు మీకు కల్పిస్తుంది. ఓన్లీ చంద్రధన గ్రామస్తులే ఇవ్వాలని కూడా లేదు. తలకొండపల్లి మండలంలో ఉన్న ధార్మిక ప్రియులు, మరి సనాతన ధర్మం పట్ల మక్కువ కలిగిన వాళ్ళు, ఎందుకంటే నేను కొంచెం ఉత్సాహంగా కార్యక్రమాలు చేయాలని కొంచెం సమయాన్ని వెచ్చించి ముందుకు వస్తున్నాను కనుక మీరిచ్చే ఆ ప్రైజులను మీరు ఇచ్చేదని ఉంటే అది నాకు సంప్రదించి నాకు చెబితే మీ పేరు పైన మా ఊరిలో ఏంటయ్యా మా ఊళ్ళో మేము మీకెందుకు ఇవ్వాలి, మా ఊళ్ళో చేయించుకోలేమంటే మీకు కొంచెం సౌకర్యం లేదు కనుక నాకు అవకాశాన్ని కల్పించినట్టయితే చిన్నారి బాలబాలికలతోటి మరి కొన్ని కొన్ని పోటీలు నేను నిర్వహిస్తానని మీకు నేను హామీ ఇస్తున్నాను. తలకొండపల్లి చుట్టుపక్కల గ్రామస్తులైనా పర్వాలేదు, భాగ్యనగర వాస్తువులైనా పర్వాలేదు, మరెక్కడైనా సరే మన ఊరు మన ముచ్చట్లు చూసే వీక్షకులు ఎవరైనా సరే నా నెంబర్ యూట్యూబ్లో ఉంటుంది. ఎక్కడైనా సరే, ఏ ఊరైనా, ఏ ప్రాంతమైనా సరే మరి ఇక్కడ దాకా రావాల్సిన అవసరము లేదు, ఇక్కడ ఉండి చూడవలసిన అవసరము లేదు. మీ పేరు పైన ఆటలు ఆడించి మీకు తక్షణమే వీడియో అందించే సౌకర్యం మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ఉంది కనుక నేను మరొకసారి నా నెంబర్ కూడా చెప్తాను. 9948316620. ప్రైజ్ మనీ మీది, ఆడించే బాధ్యత నాది. మీ డబ్బులు ఏమాత్రం వృధా కాకుండా మీరు ఎంత ఇచ్చారో అంతే మళ్ళీ గెలిచిన వారికి అందజేయడం జరుగుతుంది. కావున మరి ఈ అవకాశాన్ని, ఎందుకంటే ప్రతి ఊర్లో చేయాలని అనుకుంటాము, కానీ చేసేవాళ్ళు ఉండరు. కావున మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను చేయడానికి ముందుకొస్తున్నాను కనుక ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరుచుకుంటారని, ఈ సంక్రాంతి పండగను మంచి ఆనందంగా గడిపిన ఆనందాన్ని పొందుతారని కోరుకుంటున్నాను. ఇంకెవరైనా సంప్రదించే వాళ్ళు ఉంటే వీడియో అప్లోడ్ చేస్తాను, నెంబర్ కూడా పెడతాను, సంప్రదించండి. ఇంకా ఇంకా 3 రోజులు ఉంది కనుక మహిళలకు సంబంధించిన ఆటల, పిల్లలకు సంబంధించిన ఆధ్యాత్మిక అనుబంధకరమైన ఆటలే, మళ్ళీ వేరేటివి మన క్రికెట్ మ్యాచ్, కబడ్డీ ఇలాంటివి లేవండి. ఆధ్యాత్మికంగా అనుబంధంగా ఉండాలి. మరి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని సహకరిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. మరొక్కసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ.